థర్డ్ ప్రైజ్ వచ్చింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు 10,000 రూపాయలు అనౌన్స్మెంట్ చేశారు అండ్ చాలా సంతోషం. అండ్ సెకండ్ ప్లేస్లో మనకి పద్మావతి గారు సీరియల్ నెంబర్ 24 వేల రూపాయలు నగదు బహుమతి గెలుచుకున్నారు ఈరోజు రంగవల్లి కార్యక్రమంలో. రావడం బహుమతి గెలిచిన వాళ్ళకి దయచేసి ప్రోత్సహించమని కోరుతున్నాను. థీమ్లోని కాంబినేషన్, కలర్ కాంబినేషన్స్లోని, ప్రజెంటేషన్లోని, నీట్నెస్లోని, టైం మెయింటైన్ చేయడంలో ఈ 5 పారామీటర్స్లో కూడా అత్యధిక మార్కులు సాధించారు. అత్యధిక మార్కులు 200 మార్కులు కానీ 195 మార్కులు సాధించడం జరిగింది పద్మావతి గారు. అందరూ కూడా చప్పట్లు కొట్టి వాళ్ళు ప్రోత్సహించమని కోరుతా ఉన్నాం అందరూ కూడా. 20,000 రూపాయలమ్మా, ఇది కేవలం ప్రోత్సాహం మాత్రమే. అలా చూడండి అందరూ కూడా సార్. సార్.
ఓటర్స్కి పార్టిసిపేషన్ ఇన్ ఎలక్టోరల్ ప్రాసెస్లో ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చాలా యాక్టివిటీస్ చేశాము. దాదాపు 2000 ఈవెంట్స్ అన్నది ఏలూరు జిల్లా మొత్తం కూడా చేయడం జరిగింది. ఈ స్ట్రీట్ ప్లే, స్నూకర్ ప్లే ఏది ఉన్నాయో ఈ కళాజాత టీమ్స్తో ప్రతి మండల్లో కూడా ఈవెంట్స్ కండక్ట్ చేశాము, ర్యాలీస్ కండక్ట్ చేశాము. యంగ్ ఓటర్స్ ఎవరున్నారో వాళ్ళని మోటివేట్ చేయడానికి కాలేజెస్లో మీటింగ్ కండక్ట్ చేశాము. ఎలక్టోరల్ లిటరసీ క్లబ్స్ క్రియేట్ చేసి మోటివేట్ చేయడం జరిగింది. ఒక 6 అడుగులకి ఈవీఎం డెమో మోడల్ తయారు చేసి ఇవ్వడం జరిగింది. మరియు చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కూడా మనం రిలీజ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అన్ని యాక్టివిటీస్ చేశాము. ఈరోజు 48 అవర్స్ టు ఎలక్షన్ అంటే సైలెన్స్ పీరియడ్ ఇవాళ 6 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ విషయంని ప్రజలకి గుర్తు చేసి ఈ సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి వాళ్ళు ఆలోచించడానికి అవకాశం ఇస్తున్నాము. సరి అయిన వాళ్ళని ఎన్నుకోవడానికి వాళ్ళకి అవకాశం ఈ సైలెన్స్ పీరియడ్ అన్నది. ఆ విషయంని వాళ్ళకి తెలియజేయడం మాత్రం కాకుండా ఓటు వేయడానికి మీరు నిర్భయంగా వచ్చి ఓటు వేయవచ్చు, దానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకున్నామని చెప్పి ప్రజలకు తెలియజేయడం, మరియు ప్రతి ఒక్కరూ యంగ్ ఓటర్ నుంచి ఏజ్డ్ ఓటర్ దాకా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలన్నది వాళ్ళకి గుర్తించడానికి ఈరోజు స్వీప్ యాక్టివిటీ ఇక్కడ చేయడం జరిగింది. ఒక ఇన్విటేషన్ కార్డు టైప్లో దీన్ని డిజైన్ చేసాము. ఆ ఇన్విటేషన్ అంటే పెళ్ళికి ఇన్విటేషన్ ఎలా చేస్తామో అలాగే ఈరోజు ఎలక్షన్ డే ఇన్విటేషన్ని పెట్టినట్లు పెట్టి అక్కడ డిన్నర్ అనేది ఫ్రూట్స్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్పి ఒక ఇన్నోవేటివ్గా ఒక డిజైన్ తయారు చేసి ప్లస్ లైటింగ్ ల్యాంప్తో ఈరోజు చాలామంది పార్టిసిపేట్ చేశారు. సక్సెస్ఫుల్గా ఈరోజు ఈ స్వీప్ యాక్టివిటీ అనేది ఇక్కడ జరిగింది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.